Hat trick MLA, అలాంటిది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని నెల్లూరు జిల్లాలో టచ్ చేసేవాళ్ళు లేరు అన్నది అందరికీ తెలిసినటువంటి సత్యం. అలాంటిది మీకు సంబంధించి ఒక వీడియో ఈ మధ్య సోషల్ మీడియాలో వైరల్ అయింది. అది కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని లేపేస్తే డబ్బే డబ్బు అంటూ. అసలు ఏంటి సార్ అక్కడ జరుగుతున్న రాజకీయం ఏంటి, ఇలాంటి పరిణామాలు?
ఆ యొక్క వీడియోలో ఉండేదంతా కూడా నేర చరిత్ర కలిగిన వ్యక్తులు, గత ఎన్నికల్లో నాకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులు. వారు కోటంరెడ్డిని చంపేస్తే డబ్బే డబ్బు అంటున్నారంటే, చంపేద్దాం అంటున్నారంటే ఆ డబ్బు ఇస్తా ఉన్నది ఎవరు? అది తేలాల, ఖచ్చితంగా తేలుతుంది. పోలీసులు పరిశోధన చేస్తారు. నాకుండే నెట్వర్క్తో నేను కూడా పరిశీలిస్తా. ఇప్పుడు దాకా నాకు కూడా అది ఆత్మవిశ్వాసం అనుకోండి, కాస్త పొగురు అనుకోండి, నన్ను ఎవరేం చేస్తారులే అన్న ఒక ఆలోచన ఉండేది. కానీ ఇంకా నేను కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి, జాగ్రత్తలు తీసుకుంటా. ఇలాంటి బెదిరింపులకి భయపడే పనే లేదు. విఆర్ కళాశాల విద్యార్థి నేతగానే రౌడీలకు వ్యతిరేకంగా, గూండాలకు వ్యతిరేకంగా విద్యార్థులతో కలిసి పోరాటాలు చేసిన వ్యక్తిని.
ఇక్కడ ప్రధానంగా దీనిపైన కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. ఆ వీడియోలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా గతంలో మీ అనుచరులుగా ఉన్నటువంటి వ్యక్తులే.
ఒక్కటండి, ఆ వ్యక్తులు మొన్న ఎన్నికలు ఎవరికి చేశారు? నాకు చేశారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేశారా? నా మనుషులైతే, నన్ను ఇష్టపడే వాళ్ళైతే మొన్నటి ఎన్నికల్లో నా కీలకమైన ఎన్నికలు, నేను పార్టీ మారా, చావో రేవో తేల్చుకోవాల్సిన పరిస్థితి. పొరపాటు నేను ఓడితే నా రాజకీయ భవిష్యత్తు సర్వనాశనం అయ్యే పరిస్థితి. ఆ పరిస్థితిలో నేను, నా కుటుంబం, నా తమ్ముడు కోటంరెడ్డి గిరి, నా వెంట నడిచే నాయకులు, కార్యకర్తలు వీధుల్లోకి వచ్చి 16 నెలలు పోరాటం చేశాం. ఈ వ్యక్తులు ఎక్కడున్నారు అప్పుడు? ఎన్నికల్లో వ్యక్తులు ఎక్కడున్నారు అప్పుడు? నా వాళ్ళైతే నాకు చీర. ఇవన్నీ కూడా YSR Congress party social media, YCP నేతలు తమ మీద పడకుండా కప్పిపుచ్చుకున్న ఆరోపణలు.
అంటే కేవలం ఏదైతే మంత్రి పదవిని ఆశిస్తూ ఉన్నారు కాబట్టి ఇలాంటివి మీకేదో హాని ఉందనో మిమ్మల్ని హైలైట్ చేసుకోవడానికి మీరే చేయిస్తున్నటువంటి అంశాలు అన్నటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి.
మీరే చెప్పండి, ఆ వీడియోలో ఉన్న వ్యక్తులు ఏదో పోలీసులు అరెస్ట్ చేశారు, ఎన్నికల్లో వైసీపీ పనిచేసిన వాళ్ళు, వారి చేత నేను వీడియోలు చేయించేది అండి. అంత ధైర్యంగా వీడియోలు చేస్తే అవి బయట పెడితే వాళ్ళు ఏమంటారు? ఇవన్నీ జరిగే పనుల. ఇది ఎట్టుందంటే, తాటి చెట్టు ఎందుకు ఎక్కేవరా అంటే దూడ మేతకన్నాడట. తాటి చెట్టు ఎందుకు ఎక్కావంటే దూడ మేతకని. ఆ విధంగా అసంబద్ధ ఆరోపణలు. వాళ్ళు మీ పార్టీ ఎన్నికల్లో మీకు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను దూరంగా చేరిన 16 నెలలు మీతో ఉన్నారు, మా వాళ్ళ మీద దౌర్జన్యం చేశారు. అలాంటి వ్యక్తులు మాట్లాడుకుంటే వాళ్ళు వేరే ఎమ్మెల్యే గురించి మాట్లాడలేదే, నా గురించే మాట్లాడారే, వేరే జర్నలిస్ట్ గురించి మాట్లాడలేదే, అది తేలాలన్నా పడలేదా? నా స్థానంలో మీరు ఉంటారు, మీరు ఆలోచన చేస్తారు లేదా? తేలుతాయి. నేను కూడా కాస్త జాగ్రత్తగా ఉంటాను.
సార్, ఫైనల్గా శ్రీకాంత్ రెడ్డి పెరోల్ వ్యవహారం, అరుణ ఏమిటి అంటే వాళ్ళతోటి మీకున్నటువంటి లింక్ ఏమిటి, మీరు ఇచ్చినటువంటి లేఖలు
అరుణతో నాకు కనీసపాటి పరిచయం కూడా లేదు. అరుణ ఎవరో నాకు తెలియని కూడా తెలియదు. గత 10 సంవత్సరాలు నా కాల్ రికార్డు మీకు ఇస్తా, నాది, నా తమ్ముడిది, మా ఆఫీస్ది, మీరు చూసుకోవచ్చు. ఈ వివాదం జరిగిన తర్వాత టీవీల్లో పత్రికల్లో చూడటం తప్ప అరుణూరు నాకు తెలియదు. కానీ శ్రీకాంత్ మాత్రం తెలుసు, వాళ్ళ కుటుంబం తెలుసు, వారి తండ్రి తెలుసు, శ్రీకాంత్ తెలుసు. మరి ఫెరోల్ మీద ఒక లేఖ అడిగినప్పుడు ఎంతోమంది ఫెరోల్ లేఖలు ఇస్తూ ఉంటాం, సాధ్యాసాధ్యాలు పరిశీలించి నిర్ణయం తీసుకోమని. కొన్నిసార్లు అధికారులు ఇస్తారు, కొన్నిసార్లు ఇవ్వరు. మరి దీని ఇంత రాద్ధాంతం చేస్తున్నారే వైసీపీ నేతలారా. నేను లేఖ ఇచ్చా, జూలై 16వ తారీఖు నా లేఖ తిరస్కరించారు. నా లేఖ తిరస్కరించిన 14 రోజుల తర్వాత ఫెరోల్ జీవో వచ్చింది. ఇద్దరు ఎమ్మెల్యేలు ఫెరోల్ ఇవ్వమంటే తిరస్కరించిన తర్వాత జీవో ఎలా వచ్చిందని హోంమంత్రి అనిత గారు విచారణకు ఆదేశించారు. విచారణ జరుగుతూ ఉంది. మరి ఫెరోల్ మీద లేఖ ఇవ్వటమే తప్పు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వేళ ఇదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, సూళ్లూరుపేట ఎమ్మెల్యే, కొంతమంది మంత్రులు ఇదే శ్రీకాంత్కి ఫెరోల్ లేఖ ఇచ్చి బయట తీసుకువచ్చారు లేదా? అయినా ఏది ఏమైనా ఈ ఫెరోల్ వివాదాస్పదం అయింది కాబట్టి నేను నిర్ణయం తీసుకున్నా, భవిష్యత్తులో ఎవరికి ఫెరోల్ లేఖలు ఇవ్వకూడదు. ఒకటండి, మా గడి సమస్య మీద వస్తారు, పరిష్కారం కావాలని చూస్తాం కదా. మీరు అనొచ్చు ఒక రౌడీ కదా అని, కరెక్టే. 2010 నుంచి జైల్లో ఉన్నాడు. ఫెరోల్ అంటే ఏంది? 15 రోజులు వారం రోజులు ఫెరోల్ ఇస్తారు అంతే కదా, అది వాళ్ళ హక్కు. దాన్ని లేఖ ఇవ్వమన్నారు. అందుకే అసలు నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా, ఇది తీసేయండి, ఎమ్మెల్యే లేఖలు తీసేసేయండి. ఫెరోల్ ఎవరికైనా కావాలంటే పోలీసు కాడికి పోవాలా, పోలీసులు అర్హులైతే ఇస్తారు, లేకుంటే లేదు. ఎమ్మెల్యే లేఖలు ఉండబట్టి మమ్మల్ని వచ్చి వాళ్ళు సతాయిస్తున్నారు, 10 మందిని తీసుకొని వస్తారు, మాట్లాడతారు, మాకు ఈక తప్పదు, అర్థం చేసుకోండి అని చెప్తున్నా. అందుకే ఎమ్మెల్యేలకి లేఖలు ఇద్దని ఆదేశాలు కూడా ఇవ్వమని ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఫెరోల్ నుంచి బయటకు తీసుకొని వచ్చారే, నేను మాట్లాడొచ్చు కదా, నేను తప్పట్టం లేదు. మీ గడికి వచ్చారు, మీరు తీసుకొని వచ్చారు. మరీ ముఖ్యంగా నేను అధికారం దూరం జరిగిన తర్వాత కూడా తీసుకొని వచ్చారు. అప్పుడు దాన్ని రాజకీయం చేయమంటారా? నేను చేయలేదే. అరుణూరు నాకు తెలియదు.
అంటే కనీసం ఈ వివాదం బయటకు వచ్చిన తర్వాత అయినా కూడా అరుణ అనేటువంటి వ్యక్తి మీ నెల్లూరు జిల్లాకు చెందినటువంటి వ్యక్తి అనేటువంటి చూస్తూ ఉన్నాం. గత 5 ఏళ్ళు మరి ఆవిడకి ఐఏఎస్లు ఐపీఎస్లతోటి కూడా ఆవిడకి సత్సంబంధాలు ఉన్నాయి, కొన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేయగలిగేటువంటి స్థాయికి ఆవిడ వచ్చారు అని చెప్పి వార్తలు చూస్తూ ఉన్నాం.
నేను టీవీలో పత్రికలో చూశాను, చెప్పా మీకు శ్రీకాంత్ నాకు తెలియదని చెప్పరా.
శ్రీకాంత్ తండ్రి నాకు తెలియదు, దానిలో శ్రీకాంత్ కుటుంబం నాకు తెలుసు. కొంతకాలం నెల్లూరు రూరల్లో 20 ఏళ్ల ముందు కాపురం ఉన్నారు.
కానీ ఈ వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత కూడా అరుణకు సంబంధించి మీకేం సమాచారం రాలేదా? అంటే ఆవిడ 5 ఏళ్ళు అదే జిల్లాలో ఉన్నారు, అక్కడే ఉండి చక్రం తిప్పారు. అలాంటి వ్యక్తి గురించి
నా దృష్టిలో కూడా లేదు. తమాషా ఏంటంటే మన ఎన్నికలు ఆమె కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం బాగా తిరిగింది, వీడియోలు ఉన్నాయి, అవి మా దృష్టికి కూడా రాలే అప్పుడు. ఇప్పుడు ఈ ఫెరోల్ వివాదం తర్వాత మీ ఛానల్లో చూశా, గత ఎన్నికల్లో అరుణ మైకెత్తుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి,
విజయసాయిరెడ్డి గారికి ఒకటి.
విజయసాయిరెడ్డి ఓటేయండి, మీ ఛానల్లో కూడా చూశారు.
అయితే ఇక్కడ ఇంకొకటి, ఇప్పుడు నెల్లూరు రాజకీయాల్లో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏమిటి? ఒకవైపున చూస్తే అనిల్ కుమార్ యాదవ్, ఇంకో వైపున కాకాని గోవర్ధన్ రెడ్డి, ఇద్దరు కూడా మిమ్మల్ని టార్గెట్ చేసినట్లుగా వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నేతలను లక్ష్యంగా చేసుకున్నారు. రాష్ట్ర పార్టీ ఆదేశాలు, నన్ను బలహీనం చేయాలా, రాష్ట్ర పార్టీ ఆదేశాలు, నేరుగా జగన్ రెడ్డి గారి ఆదేశాలు. అయినా పోరాడదాం, పోరాడితే పోయేదే ఉంది, సంఖ్యలు బొద్దలు కావటం తప్ప. మహాకవి శ్రీశ్రీ చెప్పినట్టు పోరాడదాం.
సో ఫైనల్గా ఈ ఏడాదిన్నర పాలన పూర్తయింది. ఇప్పటికీ మీరు చెప్పారు మీ నియోజకవర్గం అభివృద్ధికి మీరు ఎలా చూస్తూ ఉన్నారో, అలాగే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పనులు, కానీ వాటికి ఒక ఏదైతే కనుక బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్షంగా ఏవైనా ఇస్తే విలువైన సలహాలు సూచనలు ఇవ్వాలి. కానీ వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి ప్రభుత్వం పైన ఆ బురద చల్లటము, లేదా ప్రభుత్వం ఎక్కడ ఏవి అమలు చేయట్లేదు, అభివృద్ధి కుంటిపడింది, ఇంకోవైపున అప్పుల్లో కూరుకుపోతా ఉంది అని చెప్పి వాళ్ళు చేస్తున్న ప్రచారాలు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార జనం నమ్మే పరిస్థితులు లేరు. ఈ మాటలు చెప్పి 11 సీట్లకు వచ్చారు. ఈసారి ఆ 11 కూడా రాకపోవచ్చు.
2029కి వైసీపీ ఉంటుందంటారా?
డౌటే, డౌటే.
2029 నాటికి?
పార్టీ ఉంటుంది, మెయిన్ పార్టీగా ఉంటుందా లేదని డౌటే. నాకున్న అనుమానాలు నాకున్నాయి. అవి టైం వచ్చినప్పుడు మాట్లాడుకుందాం.
Right, thank you.
Thank you sir.